హాయ్ అందరికీ. నిన్న టాస్క్‌లో అయితే చాలా నవ్వొచ్చింది. ఎవరైతే లైవ్ చూస్తారో వారు సుమన్ గురించి అయితే చాలా బాగా నవ్వుకుంటారనమాట. నిన్న బిగ్ బాస్ ఒక టాస్క్ అయితే పెట్టారు. వాళ్ళకి త్రీ బ్యాచెస్‌గా విడిపోమని చెప్పారనమాట. ఇంకా ఫోర్ మెంబర్స్ ఉంటారు. ఆ నెం ఒకరు రాము, ఒకరు పవను, సుమన్ శెట్టన్న. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, సంజనాని ఎవ్వరు తీసుకోరు. సుమన్ శెట్టన్నని దివ్య వాళ్ళు తీసుకుంటారు. ఆ రితు వాళ్ళు వచ్చేసి పవన్ వాళ్ళు ఇంట్లో పవన్ వేసుకుంటారు. అలాగే రామునైతే తనూజ వాళ్ళు వేసుకుంటారనమాట వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో. వీళ్ళని సంజనాని ఎవరు తీసుకోరనమాట. ఇంకా సంజన అయితే చాలా బాధపడింది, ఎవరు తీసుకోలేదు అనేసి. అయితే కూడా బిగ్ బాస్ వచ్చేసి సంచాలకుగా సంజనాని అయితే పెట్టారనమాట. అయితే బిగ్ బాస్ ఏం చెప్పారంటే, మీ మధ్య రెబెల్స్ ఉంటారు, మీరు కనిపెట్టాలి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఫోన్ వస్తుందన్నమాట. వాళ్ళకి అడుగుతూ ఉంటారు ఎవరు రెబెల్స్ అనుకుంటున్నారు అనేసి. వాళ్ళు చెప్పాలి. ఒకవేళ రెబెల్స్ పేరు కానీ వాళ్ళు కనిపెట్టి చెప్పేస్తే రెబెల్స్ చచ్చిపోతారనమాట. ఇలాంటి టాస్క్ చాలా బాగుంది. అయితే సుమన్ శెట్టన్నకి బిగ్ బాస్ ఫోన్ చేసి అడిగారు, ఎవరు సుమన్ ఎవరు అనుకుంటున్నావు రెబెల్స్ అని. అంటాడు, భరణి అన్న అనుకుంటున్నాను అంటాడు. కాదు, నువ్వే రెబెల్స్ అని చెప్తారనమాట బిగ్ బాస్. సరే అని చెప్పేసి నీకు ఒక సీక్రెట్ టాస్క్ ఇస్తాను, అది కానీ మీరు నువ్వు సవ్యంగా చేస్తే మీకు ఒక ఇమ్యూనిటీ, ఒక పవర్ అనేది వాళ్ళు వాళ్ళు కూడాను కెప్టెన్ టాస్క్కి అర్హుతులై ఉంటారు అని చెప్పారు. అందుకని చెప్పి సరే అని చెప్తాడనమాట. ఆ దొంగతనం చేయడానికి సుమనన్న పడే కష్టాలు ఇన్నని కాదు. ఇక్కడ బా ఇక్కడ లివింగ్ రూమ్ ఉంది కదా, లివింగ్ రూమ్ కాదు వాష్రూమ్ దగ్గర ఆ సింక్ కింద అదే పెట్టారు, అది తీసుకోవాలి చదవాలన్నారు లెటరు. ఇంకా అక్కడికి వెళ్ళా, కరెక్ట్గా ఇలా వెళ్ళి చేయి పెడతాడు, దివ్య వచ్చేస్తుంది. దివ్య వచ్చేస్తే దివ్యకి ఇంకేం చేస్తాడు, మళ్ళీ మామూలుగా హ్యాండ్ వాష్ తీసుకున్నట్లు నటించేసి నిల్చొని హ్యాండ్ వాష్ అనుకొని నవ్వేశాడు. సుమన్కి భలే, సుమన్ అన్న అనుకుంటాం కానీ సుమన్ అన్న అంతా ఎవరిలా మాట్లాడరు, అంతే అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అది ఇది రాదు కదా, మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు. అయితే కూడా టాస్కులు మాత్రం బాగా ఆడతాడు. ఒకవేళ అర్థం కాలేదంటే కూడా ఎవరిని అడిగి తెలుసుకుంటాడు, తెలుసుకొని దానికి కరెక్ట్గా అసలు పర్ఫెక్ట్గా నిలబడతాడనమాట. మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకొని నిల్చున్నాడు. మళ్ళీ దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ లెటర్ అయితే తీసేశాడు. లెటర్ తీసేసి చదవడానికి ఏమో ఇబ్బంది అయిందో ఏమో తెలియలే. మళ్ళీ వచ్చాడు కెమెరా దగ్గరికి వచ్చి, బిగ్ బాస్ నాకు ఫ్లెక్స్ కూడా లేదు కదా, కష్టంగా ఉంది, ఇంగ్లీష్లో పంపించింది బిగ్ బాస్ అని అడిగాను అనమాట. తర్వాత సరే బిగ్ బాస్ గారికి అర్థమైందనమాట, నేనేం చెప్పినాను సుమన్కి అర్థం కాదని చెప్పి మళ్ళీ సెకండ్ దివ్యకి పెట్టారనమాట. మళ్ళీ దివ్యకి ఫోన్ చేసేసి పిలిచి మళ్ళీ దివ్యకి నువ్వే రెబల్స్ అని చెప్తారు, ఇలా సుమను నువ్వు అని చెప్తారు. నీకు ఎవరినైనా ఒక మూడు సిటీల దగ్గర వాళ్ళకి లేపించేసి నువ్వు కూర్చోవాలి అని అయితే చెప్తారు. సరే అని చెప్పేసి నవ్వుకుంటూ వచ్చేస్తుంది. వచ్చేసి భరణి అన్న పిలుస్తుంది. భరణి అన్న సీట్లో కూర్చుంటాడు. కూర్చుంటే మళ్ళీ నువ్వు లేయి, నేను అక్కడ కూర్చోవాలా అంటుంది. మళ్ళీ భరణి అన్న లేచి నిల్చుంటాడు. మళ్ళీ కళ్యాణ్ కూడా అదే దీనిగా లేపేస్తుంది. లేపేసి నువ్వు మీ ఇద్దరు ఎవరు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి అని అయితే చెప్తుంది. సరే అని వాళ్ళు ఎందుకు వెళ్ళిపోమంటుంది ఏంటనేది వాళ్ళకి అసలు అర్థం కాదు, నవ్వుకుంటారు.
ఇలా అయిన తర్వాత ఇంకా సుమనన్నకి చెప్తుందనమాట. ముందుగానే చెప్తుంది, అసలే సుమనన్న ఏంటి ఇలా నా సీక్రెట్ ఎలా తెలిసిపోయింది అన్నట్టుగా ఆలోచిస్తుంటాడు. నిజమేనా చెప్పేయచ్చా అంటే, మా అమ్మ మీద ఒకటి చెప్పేయచ్చు, నేను కూడా రెబల్సే నువ్వు కూడా రెబల్సే అని బిగ్ బాస్ చెప్పారు నాకు, నీ దగ్గర అన్ని విషయాలు ఉన్నాయని కూడా చెప్పాడు. ఎందుకంటే లెటర్ ఉంది కదా, ఉన్నాయని చెప్పారు, ఎలా చేయాలని లెటర్లోనే ఉంది అని చెప్పారు. అంటే నిజమేనా నమ్మమంట అంటే సుమనకి అంత భయం, టాస్క్ అంటే ఎవరు మోసం చేసేస్తారు, ఎవరు ఏం చేసేస్తారు అనే భయం అన్నమాట. ఇంకా సరే ఎలానో దివ్య అయితే తీసేసుకుంటుంది చక్కగా. దొంగతనాలు ఇలాగా సీట్ నుంచి లేపించేసి ఆ సీట్లోనే కూర్చోటాలు, అంటే దివ్య సపోర్ట్ ఉండడం వల్ల సుమనన్న అయితే చాలా బాగా చూస్తారు. ఆ పాలు తాగేయడం అయితే కిచెన్లో ఎంత బాగుంటుంది, ఇలా పడిపోయి పాలు తాగడం, సడన్గా అప్పుడే ఎవరైనా వస్తారంటే సడన్గా ఇలా ఇలా లేవడం అనమాట. మళ్ళీ ఇలా పాడడం, మళ్ళీ ఇలా అది చూస్తాడు చూడు ఇలాగా ఎవరు వస్తున్నారు ఎవరు వస్తున్నారు అని, అయ్యో నవ్వంటే నవ్వు వచ్చింది. పాపం వాళ్ళకి రాత్రంతా నిద్రే లేదు, ఎందుకంటే ఈ టాస్క్లు చేయడంలోనే వాళ్ళకి సరిపోయిందనమాట. అలా ఉంది. వాళ్ళు రెబల్స్ ఉన్నారు అని చెప్పారు కదా బిగ్ బాస్. వీళ్ళు ఏం చేశారు, ఎవరిని తీద్దాం అని చెప్పేసి కళ్యాణ్ని తీసేస్తారనమాట. వాళ్ళ టీంలో ఉండే వాళ్ళనే కళ్యాణ్ తీసేస్తారు. డౌటు ఎవరికి డౌట్ రాదని తీస్తారా కళ్యాణ్ని, లేకపోతే కళ్యాణ్ ఒక మంచి కంటెంట్ కాబట్టి ఉంటే మనం ఆడలేమని తీ ఎందుకు తీస్తారో అర్థం కాలే, కళ్యాణ్ తీసేస్తుంది దివ్య. దివ్య వచ్చేసి రీతుని తీద్దామంటుంది. రీతుని తీద్దామంటే సుమన్ రీతుకు ఒప్పుకోడు, అందుకని కళ్యాణ్ తీసేస్తారు. కళ్యాణ్ రీతులో ఎవరో ఒకరు అంటున్నారు, కళ్యాణ్ తీసేస్తారనమాట. ఇంతకుముందు క్యాప్షన్ సీట్లో ఉన్నాడు కాబట్టి అన్న ఎందుకు తెలియలే తీసేస్తారు. తీసేసినాక ఇంకా వాళ్ళనే రెబల్స్ ఎలా ఉన్నారు, మళ్ళీ కళ్యాణ్కి ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది, కళ్యాణ్ రిసీవ్ చేసుకుంటాడు. కళ్యాణ్ రిసీవ్ చేసుకుంటే నీకు టీ షర్ట్ చేంజ్ చేసుకో, అసలు నీకు రెబల్స్ నీకు ఆట నుంచి తీసేస్తారని అంటే ఇదంతా వెళ్ళి చెప్పంటే చెప్తారు, నాకు రెబల్స్ ఆట నుంచి తొలగించేశారంట అని చెప్తాడు. అంటే రితు అంటుంది, నువ్వే ఎందుకురా ఫోన్ ఎత్తావు, ఎవరు ఫోన్ ఎత్తితే వాళ్ళకి తీసేస్తున్నారేమో అని అన్నట్టు మాట్లాడుతుంది. తర్వాత వచ్చేసి ఇంకా కళ్యాణ్ అయితే సైడ్ అయిపోతాడు. సైడ్ అయిపోతాడు, చూస్తూ ఉంటాడు, వీళ్ళు కనిపెడతా ఉంటాడు. కళ్యాణ్ దగ్గర తప్పించుకోవడం వీళ్ళకి చాలా కష్టంగా అనిపించింది. ఏ వాళ్ళ సుమన్ని దివ్యాని ఎవ్వరూ ఎక్స్పెక్టే చేయట్లేదు. అందుకే అంటారు పులి పులి అంటే నిజంగా పులి వచ్చినప్పుడు ఎవరో చూడరు అన్నట్టు సంజననే పట్టుకున్నారు. ఇమ్ము ఇమ్మును తనుజ, ఈమె మీ మమ్మీనే మమ్మీనే అని చెప్పి అని అనుకుంటారు. మమ్మీనే రెబెల్స్, ఎవరిని తీసేస్తుందో తెలీదు. అసలు విమ్ము అంటాడు నన్ను తీసైనా తీసేస్తుంది అని. మమ్మ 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 నన్ను తీయద్దు మమ్మ, నన్ను తీయమని మా టీం వాళ్ళని తీయద్దు మమ్మ అంటే నిన్నైతే తీయలే. ఇదే మళ్ళీ రెబల్స్ లాగా ఫోజ్ ఒకటి సంజన, అందరు సంజలిగా వీళ్ళైతే ఫుల్గా నమ్మేశారు సంజన సంజన అని. సంజన కూడా అలా భలే డ్రామా ఆడుకునింది అనమాట. వీళ్ళతో భలే ఆడుకుంటుంది, ఎందుకంటే వీళ్ళ టీంలో ఎవరి టీంలో తీసుకోలేదు కాబట్టి చెప్పదు బాగా. అసలు బయట చూసే వాళ్ళు కూడా అర్థం కాదు, అంత బాగా చెప్తూ ఉంటుంది, నవ్వుతూ ఉంటుంది, నిన్నైతే తీయన్లే అంటుంది.
అలా అని చెప్పినాక వీళ్ళైతే ఫుల్ సంజన నిన్ను కాపాడతాము, ఒకవేళ నువ్వే రెబెల్స్ అంటే గాన ఎవరైనా నీ పేరు చెప్పేస్తే కానీ చచ్చిపోతావు, నువ్వు కాదన్నట్టు మేము అవతల ప్రోటరీ చేస్తాము, నిన్ను కాపాడుకుంటాము, మాకైతే తీయొద్దు అన్నట్టు తనూజన్ను విమ్ము బాగా విమానాలు అయితే బాగా డ్రామా అయితే క్రియేట్ చేస్తారు అక్కడ. మళ్ళీ బయటకు వస్తారు. రీతును పవన్ దగ్గర ఎవరు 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 భరణి ఉండొచ్చా రాము ఉండొచ్చా అన్నట్టు కొంచెంసేపు అయితే జోకులు వేసుకొని వాళ్ళకి మైండ్ గేమ్ చేస్తారు. కానీ దివ్యత అసలు కాదు, సుమన్ శెట్టి అయితే అసలు కాదన్నట్టు వాళ్ళు నటిస్తారనమాట. చాలా బాగుంటుంది, నవ్వుకోవడానికి బాగుంటుంది టాస్క్లేమో కానీ నవ్వుకోవడానికి అయితే చాలా బాగుంది. నాకైతే చాలా నవ్వు వచ్చింది అనమాట. సుమన్ శెట్టిని ఆ దొంగతనంగా ఇలా వెళ్ళేటప్పుడంతా నేనైతే బాగా కడుపు కడుపుబ్బ నవ్వేసుకున్నాను నేను. మీరు కూడా నవ్వుకున్నారా అనేది కామెంట్ చేయండి. రెబెల్స్ ఇందులో రెబెల్స్ని ఎవరు కనిపెడతారు, ఏం చేస్తారు, ఈ టాస్క్లో ఎవరు గెలుస్తారు? విమ్ము వీళ్ళు తనుజ వాళ్ళ బ్యాచ్ అయితే ఒక టాస్క్ని గెలిచారు, అదే ఆడతారు కదా, ఆ టాస్క్ని అయితే గెలిచారు. వాళ్ళకి గ్రీన్ కార్డు వస్తుంది, అది విమ్ముకి ఇచ్చారు. ఆ గ్రీన్ కార్డు ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళకి రెబెల్స్ ఒకవేళ పేరు చెప్పినా తీయడానికి అవ్వదన్నమాట అక్కడ నుంచి. అలా ఇప్పుడు నెక్స్ట్ టాస్క్లో ఎవరు గెలుస్తారు, అసలు రెబెల్స్ అనేసి ఎవరు పేరు చెప్తారు బిగ్ బాస్కి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాము. అసలు కళ్యాణ్కి అయితే అన్యాయం జరిగిందో న్యాయం జరిగిందో తెలీదు, కళ్యాణ్కి అయితే తీసేశారనమాట. నెక్స్ట్ ఎవరు తీస్తారు, ఎవరు గెలుస్తారు అనేది చూద్దాం. గౌరవ్ అయితే అల్లం తిని ఎలకలా అయిపోతున్నాడు, అర్థం కాక ఎవరేం చేసేస్తారో ఎవరేం చేసేస్తారో అనేసి భయం వచ్చేసింది. ప్రతి ఒక్కరి ఫేస్లోనూ ఆ టెన్షన్ అనేది వచ్చింది, స్టార్ట్ అయింది. ఇంకా టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సుమనన్న గురించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. సుమనన్న కోసం ఒక లైక్ చేయండి. నా ఓటు అయితే సుమనన్నకే ఉంటుంది. Okay friends, bye, thank you for watching.